నమస్కారం అండి. ముందుగా డాక్టర్ మధుబాబు గారికి నా ప్రణామాలు. నేను ఈ ఆశ్రమంకి ఒక్క వారం రోజులు వెళ్ళాను. ఎందుకంటే చాలా అనారోగ్య సమస్యలతో బాధపడ్డాను. మా అబ్బాయి స్టేట్ బ్యాంక్లో చేస్తున్నాడు. తను చూసి చెప్పాడు, అమ్మా నువ్వు ఇంగ్లీష్ మెడిసిన్స్ వెళ్తున్నావు, ఒకదానికి వెళ్తే ఇంకోటి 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 లింకప్ అయిపోయి చాలా మొత్తం ఆల్ ఆర్గన్స్ దెబ్బ తినేసాయి, ఇంకా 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 చావు దశ వరకు వెళ్ళిపోయావు, ఏమవుతావు భయం వేస్తుంది, ఒక్కసారి ఒక్కసారి మధుబాబు గారు ఏం చేస్తారో చూసిరా అన్న వీడియోస్ పెట్టాడు. పెడితే సరే నేను చూశాను, చావు అంచుల వరకు వెళ్ళిపోయానండి. అయినా నేను శ్రీకాకుళం జిల్లాలో జెడ్పిహెచ్ఎస్ జాడపల్లిలో నా జాబు, నా ఫ్యామిలీ ఏమో ఒడిస్సా అనమాట. సో నాకు ఒక బాబు పాప, వాళ్ళకి ఇద్దరు కూడా ఇంజనీరింగ్ చదువుకున్నారు. ఇద్దరు అమ్మాయి చెన్నై, అబ్బాయి ఏమో నా కోసం హెల్త్ బాగాలేదని చెప్పి ట్రాన్స్ఫర్ చేయించుకొని మరీ వచ్చున్నారు. అయితే ఏమైందంటే నాకు అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అని అంటే షుగర్ అన్కంట్రోల్డ్ అనమాట, తర్వాత బీపీ, తర్వాత 2 టైమ్స్ యాక్సిడెంట్స్ అయినాయి, లెగ్మెంట్ ఇంజూర్ అన్నారు, తర్వాత ఏమో knee joint pains, back pain and feet బాగా అరికాలు మంటలు, పాదాల పోట్లు ఇట్లా ఉండను. బట్ అన్కంట్రోల్డ్ ఇదనమాట, అన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా ఒక్కో హార్ట్ కంప్లైంట్కి వెళ్తే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా లేదు అన్నారు. తర్వాత ఒకసారి నాలుక మడతపడిపోయి మాట రాలేదు. మా వాళ్ళు పోల్చుకొని న్యూరాలజిస్ట్ ఆయన దగ్గర తీసుకుని వెళ్తే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ అయ్యాయి అన్నారు. సో మా అబ్బాయి ఏం చేశాడంటే, stop all medicines, first you follow the doctor Madhubabu, please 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 అన్నాడు. సరే అని నేను ఫాలో అయ్యాను. కళ్ళల్లో క్యాట్రాక్ట్ సర్జరీ 3 మంత్స్లో చేయకపోతే చూపుపోతుంది అన్నారు. భయానకమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో నాకు ఇక్కడే స్కూల్ ఆపోజిట్లో ఇల్లు తీసుకున్నారు మా వారు, అప్ అండ్ డౌన్ చేయలేమని. బెల్ కొట్టగానే మా వారు స్కూల్కి దిగబెట్టేవారు, ఆయన డ్యూటీకి వెళ్ళిపోయేవారు. స్టూడెంట్స్ ఇద్దరు నన్ను క్లాస్ టు క్లాస్ చేయి పట్టుకొని నన్ను తీసుకెళ్ళేవారు. మా హెచ్ఎంస్ టీచర్స్ అందరూ సారోఫుల్గా చూసేవారు నన్ను. చాలా పరిస్థితి, ఆ పరిస్థితిలో ఒకానొక పరిస్థితిలో నొప్పులు భరించలేక, ఒకరి మీద డిపెండ్ అవ్వలేక, నాకు ఇంకా 8 ఇయర్స్ సర్వీస్ ఉంది చేయలేక ఉన్న నేను ఇంకా సూసైడ్ చేసేసుకుందామని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే నేను ఒక్కడు చేసి ఎవరు ఆల్ are employees అందరూ బిజీ లైఫ్, ఎవరు నన్ను చూస్తారు, ఎవరిని నేను ఇబ్బంది పెట్టను అని ఆలోచించి ఆ తర్వాత వద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టను అని చెప్పి స్కూల్ ఎదురుగుండా ఒక చిన్న ఇల్లు తీసుకొని అక్కడ నుండి వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ మా వారు రాత్రి 9కి వచ్చేవారు. అలా అయ్యేది. ఆ టైంలోనే నాకు దేవుళ్ళలాగా రామనామం నాకు చాలా ఎక్కువ ఇష్టం. ఆ రామనామం చేసుకుంటూ బతికిస్తే ఆరోగ్యాన్ని ఉండు, లేకపోతే తీసుకెళ్ళిపో, ఏదో ఒకటి చేయి తప్ప నన్ను ఇలా అనారోగ్యంతో నడవలేకుండా చేయలేకుండా నన్ను చేయవద్దు. నేను నాకు టెక్స్ట్ బుక్ రైటర్ చేసావు, మన టీవీ లైవ్ ప్రజెంటర్ చేసావు, పిహెచ్డి చేయించావు, ప్రవచనాలు ఇప్పించావు, ఇన్ని చేసినా కూడా నాకు ఆరోగ్యం లేదు, నేనేమో టైం నా చేతిలో లేదని చెప్పి నేను రకరకాలైనటువంటి నాకు నేనుగా అంతా తప్పే చేశాను. నా ప్రకృతి రీత్యా కరెక్ట్గా నేను లేను. సో ఎలా భావి జీవితం నేను ఎలా గడపాలి? కాబట్టి ఆరోగ్యంతో నన్ను బతికిస్తావా, లేకపోతే నీ దగ్గరికి తీసుకెళ్ళిపోతావా, సూసైడ్ చేసుకున్న ఆ పాపాన్ని అకౌంట్లో వేసుకుంటావా అని దేవుణ్ణి అడిగా అండి. అప్పుడు నాకు మధుబాబు గారి రూపంలో మనుష్యుడే మానవ రూపేణ అని ఎట్లా మాధవుడే మాధవ రూపంలో వస్తాడంటారు కదండి, నాకు ఈయన వచ్చారు. డోసు అక్క ఆ సమయంలో సెలవులు లేవు, ఉన్న మెడికల్ లీవ్స్ అన్నీ అయిపోయాయి, సాలరీ కటింగ్. ఆ టైంలో ఏం చేయాలి అని నేను అనుకున్నా. ఇంతలో నాకు మరలా అప్పుడు అనిపించింది అనమాట, ఒక్కసారి అంతా నా సమస్యలతో చెప్తే వినే వాళ్ళకి బోర్ కొడుతుంది కదండి. ముఖ్యంగా నేను ఒక పాట చేశానండి. దేవుడు ఎక్కడ ఉన్నాడని ఎక్కడైనా వెతికితే ఆ దేవుడు ఎలా ఉంటాడని ఎవరైనా అడిగితే, ఆ దేవుడు ఇక్కడి మధుబాబు రూపంలో ఉన్నాడని అంటాను నేను, బదులు చెబుతాను నేను అని చేశాను. ఎందుకు చేశాను తెలుసా అండి? నాకు నిజంగా ఆయన చూసరికి ఆనంద బాష్పాలు. ఆయన వీడియోస్కి ఇంప్రెస్ అయిపోయానండి. ఆయన చూడలే, ఆ వీడియోస్ ఇంప్రెస్ అయిపోయి ఆయన చెప్పినట్లు కళ్ళల్లో కొబ్బరి నీళ్ళు వేసుకున్నా. సర్జరీ తీసుకెళ్లారండి. సాయంత్రం ఆపరేషన్ అని విశాఖపట్నం వెళ్ళాం. అక్కడ నుండి వాళ్ళు టెస్ట్ చేసేసి ఆపరేషన్ అవసరం లేదు, 6 months తర్వాత టెస్ట్ చేద్దాము, వెళ్ళిపోండి అని పంపించేశారు. సరే అది ఓకే. మరి వీడియోస్ చూసిన నేను కదా ఫాలో అయ్యాను. కార్డియాలజిస్ట్ బాబు అబ్బాయి ఉన్నాడు విశాఖపట్నం, బెస్ట్ ఆయన, ఆయన దగ్గరికి వెళ్ళాము. అప్పుడు చూసిన రిపోర్ట్స్ చూపిస్తే wow wonderful, what a miracle అన్నారు ఆయన. How it possible అన్నారు. బ్లడ్ సర్క్యులేషన్ లేదన్నారు, బ్లాక్స్ అన్నారు, అవన్నీ కూడా ఏమైపోయాయి, కరిగిపోయి బ్లడ్ ఫంక్షన్ చాలా బాగుందన్నారు. బ్రెయిన్ ఆయన కూడా సేమ్, ఏ ప్రాబ్లం లేదు, మీరు ట్యాబ్లెట్ ఆపచ్చు అన్నారు. ఓకే, అయితే ఇప్పుడు ప్రమాదకరం ఏముంది నా బాడీలో అని అంటే షుగర్, బీపీ. దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, ఏం చేయాలి, నొప్పులు ఒకటి భరించలేకపోతున్నాను, తగ్గితే చాలా చాలా. వీడియోస్ని చూసి ఫాలో అయిన నాకు డైరెక్ట్గా వెళ్తే, డైరెక్ట్గా ఆయన చేసినటువంటి పంచకర్మ మసాజ్లు ఇవన్నీ చేసుకుని నేను వస్తే ఇంకెంత బాగా అవుతాను కదా. సో నేను వెళ్ళినప్పటికీ డాక్టర్ గారు సింగపూర్ వెళ్ళిపోయారు. సరే నేను ఉండే లోపల వస్తారులే అని అనుకున్నా. అక్కడ డాక్టర్ కుసుమ గారు, జయశ్రీ వీళ్ళంతా ఉన్నారు అక్కడ. చాలా బాగా అనమాట, ఒక డాక్టర్స్గా కాకుండా ఒక కూతుర్లు లాగా నాకు వాళ్ళు సర్వీసెస్ ఇచ్చారు. వెళ్ళంగానే వాళ్ళు పెట్టిన ఫుడ్స్ తినగానే 500 ఉన్న షుగర్ 115, 115కి పడిపోయింది. 180 ఉండేటువంటి బీపీ 120/60 అట్లా వెళ్ళిపోయింది. అయితే నేను ఇలా అయిపోయాను. అయితే వాళ్ళు వెంటనే పోల్చుకుని వెంటనే తేనె నాకు ఇచ్చి చేసి ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చి మెడిసిన్స్ అన్నీ ఆపేయమ్మా, నువ్వు వెంటనే నీ బాడీ చాలా రియాక్ట్ అవుతుంది, ఈ నేచురల్ క్యూర్కి బాగా రియాక్ట్ అవుతుంది కాబట్టి ఆల్ మెడిసిన్స్ స్టాప్ అన్నారు. అంటే బీపీ షుగర్ ఆ రోజు కాదండి, నేను వచ్చేసి 15 రోజులు అయిపోయిందండి ఆశ్రమం నుండి. ఆయన కూడా ఒక్క టేబ్లెట్ వేసుకోవట్లేదు. ఇంకా ఏంటంటారు తెలుసా, నేను నిద్రపోయి కొన్ని సంవత్సరాలు అయిందండి, మా వారు డాక్టర్ దగ్గర రాయించి స్లీపింగ్ పిల్స్ ఇస్తే వేసుకుని పడుకుంటున్నాను, అది రాత్రి 1 గంటకి అట్లా. సో అది డే అంతా నాకు బాగా ఇబ్బంది అనిపించేది. ఇప్పుడు డాక్టర్ గారు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన మసాజెస్, కాళ్ళకు నొప్పులు, ప్యాక్స్ ఇంట్లో వేసుకుంటున్నానంటారు. ఆ చెప్పిన మెడిసిన్స్ తెచ్చుకున్నాను, అక్కడ ఉన్న కషాయాలు అవి తాగుతున్నా టైం టు టైం. డాక్టర్ గారు అక్కడ ఎట్లా చేస్తున్నారో అక్కడ అట్లానే నేను ఇంట్లో తయారు చేసుకుంటున్నా. ఎప్పుడు అందరి మీద ఆన్ అయ్యాను కదా. ఇప్పుడు 3 నెలల బేబీ మనవరాలు నాకు, 4 నెలల బాబు మనవడు, కొడుకు, కోడలు, మా వారు, అందరికీ హోల్ ఫ్యామిలీ స్టార్ అయిపోయానండి. తెల్లవారి 5 గంటలకి లేచి అందరికీ బ్రేక్ఫాస్ట్, లంచ్ సార్ చెప్పిన డైట్తో పెడుతున్నానండి. స్కూల్ నుండి ఇంటికి 6 గంటలకు వెళ్ళి చక్కగా చక్క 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 7 గంటల లోపల అనమాట డాన్స్ చేసుకుంటూ మరి వంట చేసేసి డిన్నర్ సార్ చెప్పిన ఫుడ్ ఫ్యామిలీ అందరికీ ఇస్తున్నానండి. అంతేకాదు, నాలా బాధపడేటువంటి నా టీచర్స్ నా చుట్టూ చేరి చెప్పండి మేము మారిపోతా ఉన్నారు అంటే వారికి కూడా డైరెక్షన్స్ ఇస్తున్నానండి. కాబట్టి నాలాగా బాధపడేటువంటి ప్రేక్షకులు అయితేనండి అందరికీ కూడా నేను ఇన్ని గురుడి చెప్పడం నా ధర్మం. మీరు కూడా ఆరోగ్యం కావాలి అని అనుకుంటారు కాబట్టి, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఇంత గొప్పటి డాక్టర్ గారిని నేను పొందిన ఆనందాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you.